జై సోమనాథ. సోమనాథ శతకంలోని నలభై రెండవ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. గాలి లేనినాడు గగనము భువి లేదు, గాలి లేనినాడు గగనము భువి లేదు, గాలి లేక యుగము చరము లేదు, గాలి లేక సృష్టి జీవుండు కలుగడు, గాలి నెరుగు నరుడు పరమేశుడే సోమా, గాలి నెరుగు నరుడు పరమేశుడే సోమా. తాత్పర్యం. ఓ సోమా, ఈ జగత్తుకు మూలాధారము శబ్దంతో పాటు శ్వాసలు కలిసి సృష్టికి తోడ్పడుచుంటాయి. సృష్టి అంతటా మరియు నీలో కూడా అలాంటి తత్వం స్వభావం కలిగి కావలసినంత శ్వాసరూపం నీలో నడుస్తూ ఉంటుంది. ఆ విధంగా నీలో నడిచే ఉచ్ఛ్వాస నిశ్వాసలను వాయువులను కృషితో సాధన ఆచరించి వాయువులను గమనించి వాటిని నిరోధించి అధిగమించగలవు. అప్పుడు సత్యము అనునట్టి ఆత్మతత్వము దానితో ఉత్పత్తి కలిగే చైతన్యం నిలిచి ఉంటుంది. ఆ విధంగా చైతన్య శక్తి చలనం ఆగిపోతుంది. చైతన్యమునకు ఆధారముగు వాయువు నిలిచిపోతుంది. నీలో ఆ శక్తులు స్థిరమైనప్పుడు నేను తప్ప ఆకాశం, భూమి, సర్వచరాచర సృష్టి ఏదీ లేనే లేదు అను భావన నీలో ఏర్పడుతుంది. నేను అనుభావం నశించినప్పుడు ఇక్కడ జీవాత్మకు స్థానం లేదు. మిగిలినది సాక్షియగు పరమాత్మ ఒక్కటే, అది కూడా నేనే అవుతాను అని నీవు గ్రహించగలవు. అందువలన ఈ వాయుశక్తి సృష్టికే మూలం. ఈ వాయువును గూర్చి నీవు యోగం ద్వారా బాగా తెలుసుకున్నప్పుడు నీవే పరమేశ్వరుడవు, నీవే చైతన్యుడవు, చివరకు వీటన్నింటికీ మూలపురుషుడవు అంటూ నిన్ను నీవు తెలుసుకొనగలుగుతావు. జై సోమనాథ.